హాయ్ ఫ్రెండ్స్, రైతులకు ట్రాక్టర్లతో సహా 20 రకాల వ్యవసాయ పరికరాలను Telangana ప్రభుత్వం సబ్సిడీతో అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. వీడియోను ఎవరూ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ జస్ట్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మనకు Telangana ప్రభుత్వం రైతుల కోసం 20 రకాల వ్యవసాయ పరికరాలతో పాటుగా ట్రాక్టర్ను కూడా సబ్సిడీతో అందించడం జరుగుతుంది. సో మనకు దీనికోసం దాదాపుగా Telangana ప్రభుత్వం 50 నుంచి 60 కోట్ల నిధులనైతే దీనికి కేటాయించడం జరిగింది. ఈ సబ్సిడీతో యంత్రాలను, పరికరాలను ఇవ్వటాని కోసమని కంపెనీలకు టెండర్లు వేసుకోవడానికి ఫిబ్రవరి 7 తారీఖు దాకా వాళ్ళకి టెండర్ వేసుకోవడానికి టైం ఇవ్వటం జరిగింది. టెండర్ల అనంతరం సబ్సిడీతో కూడినటువంటి వ్యవసాయ పరికరాలు, ట్రాక్టర్లు వీటిని రైతులకు అందించడం జరుగుతుంది. ఇందులో మనకు వచ్చేసి ట్రాక్టర్లు ఉండటం జరిగింది, డ్రోన్లు, పవర్ స్ప్రేలు, పవర్ స్ప్రింక్లర్లు, తర్వాత కల్టివేటర్లు, రోటివేటర్లు, పొలం గట్లు వేసే యంత్రాలు, భూమి చదును చేసే యంత్రాలు, మనకు చేన్లో గడ్డి కలుపు తీసేటటువంటి యంత్రాలు, ఈ విధంగా మనకు దాదాపుగా 20 రకాలైనటువంటి వ్యవసాయ పరికరాలను రైతులకు సబ్సిడీతో అందించడం జరుగుతుంది. కాబట్టి దీనికోసం మీరు అప్డేట్గా ఉంటూ ఇది వచ్చిన వెంటనే అవసరం ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క సబ్సిడీ అవకాశాన్ని వినియోగించుకొని మీకు అవసరం ఉన్నటువంటి యంత్ర పరికరాలను అయితే మీరు తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ జస్ట్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.